ఎస్పీ ఆఫీస్ కూడా కంప్లైంట్ ఇచ్చినాము. మన కలెక్టర్ ఆఫీస్ కూడా రెండు వాటి కంప్లైంట్ ఇచ్చినాము సార్. ఇబ్బంది ఉంది. పద్దెనిమిది రోజుల నుంచి. అవును సార్, పంచాయతీ తీర్మానం.
అది వేరే వాళ్ళు పెట్టినాడు. ఆయన వచ్చి నన్ను అడగాలి మేడం. ఆయన ఏం లేదు మేడం, మరి చేశారు మీరు వేరే వాళ్ళతో భూమి పెట్టినారు.
మూడు వారాలుగా పోలీస్ స్టేషన్ దగ్గరికి వేసినారు. కాబట్టి మేము ఎస్పీ దగ్గరికి, స్పందన దగ్గరికి వెళ్ళినాము. అక్కడ ఉండి సార్ వాళ్ళు కూడా బయటికి పంపడం జరిగింది. మాది అర్జీ మాత్రం తీసుకోకపోవడం జరిగింది. అలాగే మైనింగ్ ఆఫీస్ కాడికి కూడా పోయాము. అక్కడ కూడా ఇక్కడ ఏమైతే ఫైన్ వేసినామో అదేవిధంగా మేము కట్టించుకుంటాం, కానీ వచ్చి చెక్ చేయడం జరగదు అని వాళ్ళు కూడా అన్నారు. కావున కలెక్టర్ మేడం దగ్గర కూడా పోయినాము. వాళ్ళు మేడం దగ్గర కూడా స్పందన వచ్చింది. మేడం వాళ్ళు చెప్పినారు. కానీ ఇక్కడ వీళ్ళు సార్ వాళ్ళు ఏమనేది మాకు చెప్పడం చెప్పలేదు ఇంతవరకు. అయ్యి మూడు నెలలు మూడు వారాలుగా స్టేషన్లోనే ఉన్నాయి బండ్లు. మరి ఇది తిరిగే బండ్లు తిరుగుతున్నాయి. మా బండ్ల మీదే అటా అటాక్ చేయడం జరుగుతుంది. ఒక మామూలు సైకిల్ మోటార్ ద్వారా కూడా ఒక పదివేల రూపాయలు కూడా వేసినారు మాకు. ఇదే విధంగా మన ట్రాక్టర్లు కూడా ఏ విధంగా తిరగకుండా చేస్తున్నారు. మరి దాని గురించి మాకు అన్యాయం జరిగింది. మూడు వారాలుగా కర్నూలుకు పోవడం కూడా జరిగింది. కానీ మాకు ఎటువంటి స్పందన అనేది రాకపోవడము మాకు చాలా బాధగా ఉంది. అది స్పందన ఇవ్వాలని మేము కోరుతున్నాము. అది మట్టి అని మేము సార్ వాళ్ళు శాండ్ అని పెట్టినారు. మరి మేము పంచాయతీ దగ్గర కూడా లెటర్ తీసుకున్నాము తోలవచ్చు అని, ఆయన కూడా సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా మేము సార్ వాళ్ళకు కూడా అదే చెప్పినాము. సమ సర్పంచ్ ఆయాంలోనే తోలుతున్నాము, వాళ్ళు పర్మిషన్ తీసుకున్నాము అన్న కూడా మమ్మల్ని బెదిరించి కూడా మరి స్టేషన్లోకి వేయడం జరిగింది మా ట్రాక్టర్ని. మరి ఎంటీ బండి కూడా వరగేటుకి పోయి వస్తున్నది, రైతు పనికి పోయి వచ్చే బండిని కూడా తీసుకొని స్టేషన్లోకి వేసినారు. అదేవిధంగా సార్ ఇది ఎంటీ బండి సార్ అన్న కూడా నా కళ్ళ ముందు ఇది జరిగింది అది జరిగింది అని చెప్తున్నారు. లేకున్నవన్నీ నిందలు మా మీద మోపి చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు చాలా బతకడం చాలా కష్టమైపోయింది. మాకంటూ పొలాలంటే ఏమీ లేవు, ఉన్నాయే ట్రాక్టర్లతో ఈఎంఐ ఈఎంఐతోనే తెచ్చుకుంటున్నాము. ఈ ట్రాక్టర్లు కూడా కడుపు కొడితే మేము ముందుకు ఎలా వెళ్ళాలో కూడా తెలీదు, ఎలా బతకాలో తెలీదు. మరి దీనికి ఏ విధంగా అయినా కూడా నాకు కావాలని స్పందన కావాలని అడుగుతున్నా.
మీ పేరు?
గాదలింగ అరికేర.
వేసారా మరి? మేము బతికేదే దాని గురించి. ఇప్పుడు దాన్ని లోపలికి వేస్తే మేము బతికేది ఎట్లా సార్? ఆ కూటలు కానీ ఆలూరుకు రానట్లు చేశారే, ట్రాక్టర్లో రానట్లు చేశారే. మేము బతికేది దాని గురించే. సక్కమ్మ.
వారాలుంటే ట్రాక్టర్లు అన్నీ దాంట్లోకి వేసే రైతులు బతికేది ఏడ? వాళ్ళేం షెడ్డాళ్ళ? అవునప్ప షెడ్డోళ్ళు ఇట్లా చేశారు, ఇట్లా లేదనేకి ఊరికి మంచాడా ఏంటికి ఇట్లా చేస్తారు? మరి దానికే అదెంతో మాకు తెలియకావాల. మరి మాము వాళ్ళంటే బతుకుతాము, ట్రాక్టరీ గీకరీ ఇడిసే. మరి మా రైతులు ఏడ బతకాల? మరి బతక ప్రాణం మాకు చూపియండి. మరి ఇంతే చూసారు, మరి ఎట్లా చేస్తారో మీ ఇష్టం అది.
మీ పేరమ్మా?
నా పేరు నరసమ్మ.
కలెక్టర్ దగ్గరికి పోయినట్టు లెటర్లు అంటే వాళ్ళకి లోన్కి అడగడానికి.